పెళ్ళి.
మాది పోతుంది.
ఇగో ఇనిగాల వెంకటేషు, నరసింగపురం మాది, బండలకుంట శివారు,
ఇందులో కాకుండా బయట ఏం ఫోటోలు లేవా?
మిట్టిపల్లి శివారో మరి బండలకుంటో, కానీ ఇక నాకు ఇక టెన్షన్ మీద ఓటి దానికోటి అవుతలేదు. బండ్లకుంట్ల కల్లి బాట అది దారి, పాత దారి అది, ఇప్పుడు కొత్తగా చేసింది అయితే ఏం లేదు. ఇప్పుడు వెంకటేషు జాబ్ అయిన సంధి మమ్మల్ని ఆగమాగం చేసి మేము మూడేళ్ళ సంధి పంట లేదు, పొలం లేదు, ఏది లేదు. రెండు కరెంటు బాయిలు పడావా, ఓ బావి కాడిది మోటార్ ఎత్తుకపోయిళ్ళు, అట్లా పట్టించుకుంటలేరు, ఏది పట్టించుకుంటలేరు. మమ్మల్ని ఆగమాగం చేసి ఏం లేదు, మేము మందు తాగి సచ్చుడే. ఇప్పుడు మూడు సంవత్సరాల సంధి మేము ఇంత తిప్పల పడి ఏడికంటే ఆడికి పోతాను. సరే చేస్తాం అంటాళ్ళు, ఆడికి పోయిందంటే ఇరవై రోజుల దాకా రోజు పొద్దుగాల పోయి పొద్దుక దాకా కూర్చున్నా కానీ అత్తం రేపు అత్తం మాపత్తం అంటాళ్ళు. సారు ఈ సారు ఎమ్మెల్యే సార్ సుత చెప్పిండు, ఏడానైనా కానీ అవుతుంది పోండి అంటాళ్ళు. ఆడికి పోయిందంటే చేస్తలేరు, మమ్మ నుంచి కాదంటారు. ఏడికి పోయినా మమ్మ నుంచి కాదంటారు, గంత భయపడతాళ్ళు.
చెప్పమ్మా.
కన్నయ్యగూడెం ఎస్ఐ వెంకటేష్ మాకు మూడు సంవత్సరాల సంధి, ఇనిగాల వెంకటేష్ మాకు మూడు సంవత్సరాల సంధి పంట లేక ఏది లేక ఇబ్బంది పడతాం మేము.
మూడేళ్ళు మాకు పంట లేక
మేము ఏం లేదు, ఇంత ఉరేసుకొని చచ్చిపోవుడే కానీ మా బతుకు తెరువు ఏం లేదు. మూడేండ్ల నుంచి వెళ్ళి మమ్మల్ని ఇబ్బంది పెట్టి కేసులు కేసులు అన్ని అన్ని పెట్టి పంట పొలం లేక మూడు సంవత్సరాల సంధి ఇబ్బంది పడుతున్నాం మేము.
ఇప్పుడు మీకు ఏం కావాలమ్మా?
మాకు దారి కావాలి, మా దారి మాకు కావాలి. మాది పాత దారే, మాకు ఇప్పుడు మేము కొత్తగా ఏం కొట్లాడతలేము.
అయితే అంటే నేను వందకు పెట్టినాను. నన్ను.